కమలములు నీట బాసిన కమలప్తుని రశ్మి సోకి కమిలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రువులౌట తథ్యము సుమతి. భావం: సుమతి, తామరలు తమ నివాసమైన నీటిని వదిలితే తన మిత్రుడే సూర్యుడి వేడి చేత వాడిపోతాయి. అలాగే మానవులు కూడా తమ స్థానాలు వదిలి ఉండకూడని చోట ఉంటే తమ స్నేహితులే శత్రువులు అవుతారు. ఇది నిజం. లావుగల వానికంటెను భావింపంగా నీతిపరుడే బలవంతుడు. గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. భావం: సుమతి, శరీర బలం ఉన్నవాడి కంటే తెలివితేటలు ఉన్నవాడే బలవంతుడు. ఎలాగంటే కొండలో ఉండే సైతం మావటివాడు అవలీలగా లొంగదీసుకొని నడిపిస్తాడు కదా. కలిమిగల లోబి కన్నను విలసితముగా పేద మేలు పితరినాను చలి చలమ మేలుగాదా కులనిధి ఎంబోధి కన్నా గువ్వల చెన్న. భావం: ఓ గువ్వల చెన్న, ధనవంతుడైన పిసినారి కంటే దానగుణం గల పేదవాడే మేలు. ఎలాగంటే అపారమైన నీరు ఉండే సముద్రం కంటే మంచినీరు అందించే చిన్న నీటి గుంట మంచిది కదా. నా పేరు వైష్ణవి. నేను మూడో తరగతి చదువుతున్నా. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ కనపాక. మా తెలుగు టీచర్ పేరు మణి టీచర్.